తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి ఇరవై ఆరు వినతులు వచ్చాయని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి తెలిపారు నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార పేదిక కార్యక్రమం జరిగింది ఈ సందర్బంగా సుమారు ఇరవై ఆరు మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతులు అందించారు అందులో ముఖ్యంగా టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని వీధుల్లో చెత్త తొలగించాలని టిట్కోయిన్లు ఇప్పించాలని డ్రైనేజీ కాలువలు శుభ్రం చేయాలని కోరారని తెలిపారు కాగా పీజీఆర్ఎస్ లో పాల్గొన్న డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ మాట్లాడుతూ తమ వార్డుతో పాటు నగరంలోని పలు వార్డుల్లో సమస్యలను అధికారుల దృష్టికి తెచ్చినా ఇంకా పరిష్కరించలేదని అన్నారు అధికారులు స్పందించి సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ అధికారులను కోరారు